దాన్ని మరిపించేది తెల్ల బంగారం. ఇప్పుడు దానికి 4,000 రూపాయలు ఉన్న టన్ను ఇప్పుడు 40,000 నుంచి 65,000కి వెళ్ళిపోయింది. అందుకని తెల్ల బంగారం.
ఓకే.
ఇప్పుడు అక్కడ పోయి చూస్తే మీరు కనుక ఇవి చూడగలిగితే ఇదంతా తెల్ల బంగారం, తెల్ల బంగారం.
ఓ రైట్ రైట్.
ఏ ఒక్కదానికి పర్మిషన్ లేదు, ఏ ఒక్క మైన్కి పర్మిషన్ లేదు.
ఓకే.
ఇదంతా కంప్లీట్ బ్లాస్టింగ్ మెటీరియల్, డ్రిల్ చేసి ఎక్స్ప్లోజివ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి, ఈ ట్రక్కులో ఉన్నాయి.
ఎక్స్ప్లోజివ్స్తోనండి. ఓకే.
అన్నీ మేము చూపించాము.
ఇలా ఇచ్చాను.
అది ఒక్కసారి ఇప్పుడు చీఫ్ సెక్రటరీకి 16 డిసెంబర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడ్మినిస్ట్రేషన్ హెడ్ చీఫ్ సెక్రటరీకి లెటర్ పెట్టా.
ఓకే.
ఆయనకి ఇవన్నీ ఎన్క్లోజ్ చేశా. జీపీఎస్ మ్యాప్స్, ఏదో నేను ఆషామాషిగా పెట్టలే, జీపీఎస్ మ్యాప్స్ ఇవన్నీ జీపీఎస్ మ్యాప్స్ అంటే లొకేషను అన్నీ రికార్డ్ అయి ఉంటుంది.
ఓకే. యా.
ఇటువంటివి కూడా ఆ వెహికల్ నంబర్స్ పెట్టాము. ఇప్పుడు మీరు చూసారంటే SP, collector, DGP, SP, collector, DGP, DMG, director mines and geology అందరికీ పెట్టాము. No response. December 2వ తేదీ నుంచి స్టార్ట్ చేశా ఈ ఈ గూగుల్ ఈ మెయిల్ పంపించడం.
ఓ.
డిసెంబర్ 2 ఫస్ట్ విజిట్ చేశా. 4 హిటాచీలు హెవీగా ఇవన్నీ ఎక్స్కవేషన్ ఉంటే నో రెస్పాన్స్. ఇలా 5 మందికి పెట్టా, CS, DGP, DMG, collector, SP.
Okay.
ఆ తర్వాత ఆ బ్లాస్టింగ్ మెటీరియల్ నేను 16వ తేదీ పోయి సత్యాగ్రహం కూర్చున్నా. ఆడ పాపం గిరిజనులు వచ్చేసి చెప్పారు వాళ్ళు గోడు, సార్ మా ఇళ్ళన్నీ పడిపోయేటట్టుకుండా ఈ పొగలు రాత్రి ఆ బ్లాస్టింగ్ ఓపెన్గా చేశారు. అంటే కంట్రోల్ బ్లాస్టింగ్ చేయకుండా ఓపెన్ బ్లాస్టింగ్ చేసి మొదలు పెట్టేశారు.
ఓకే.
అంత బరి తెగించారు.
అంటే పర్మిషన్ లేదు, ఇల్లీగల్ అని తెలుసు, అయినా సరే ఆ విధంగా బ్లాస్టులు చేస్తున్నారంటే ఇక దీన్ని బట్టి ఏ విధంగా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు.
ఆ రుస్తుం అండ్ భారత్ మైన్స్ కలిసి 68 ఎకరాలు వరదాపురం కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యవసాయ మంత్రి ఊరి పక్కన కోతవేటు దూరం. వాళ్ళకి ఎప్పుడూ రెన్యువల్ చేయలేదు. వాళ్ళని చేయనీయకుండా ఆపేసేసి వీళ్ళు ఇల్లీగల్ మైనింగ్ స్టార్ట్ చేశారు.
ఓకే.
ఒక పర్మిట్, ఒక లైసెన్స్, ఒక మైనింగ్ లీజ్, ఒక సీనరేజ్ ఛార్జ్, ఒక డెడ్ రెంట్ ఏమి లేదు. గవర్నమెంట్ ల్యాండ్స్లో కొల్లగొట్టేస్తున్నారు. ఆ తర్వాత
ఇప్పుడు ఆ కేజీఎఫ్ అంటే మీరు చెప్తుంది దాని అబ్రివేషన్ ఏంటంటే కేజీఎఫ్ అంటే?
అంటే ఆ సినిమా కేజీఎఫ్ దాన్ని మనం 3 కింద చూపించాం. అంటే అది వైట్ గోల్డ్, గోల్డ్ మైన్స్ అవి.
ఓకే.
దాన్ని ఇది కూడా తెల్లరాయి కదా, ఇప్పుడు బంగారం లాగా రేటు వచ్చేసింది అంటున్నాం.
అవును. అవునవును. తెల్ల బంగారం అంటున్నారు.
అందుకని దానికి పేరు ఏంటంటే KGF 3 అని పెట్టాం.
సార్, ఇప్పుడు మీరు కేజీఎఫ్ అని చెప్పేసి అంటున్నారు. అసలు ఈ KGF 3 అంటున్నారు, తెల్ల బంగారం అంటున్నారు. అసలు ఏంటి అసలు కేజీఎఫ్ అంటే అబ్రివేషన్ ఏంటండి అది?
అంటే యాక్చువల్ బంగారు గనులు కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ KGF సినిమాలు వచ్చినాయి నెంబర్ 1 and 2.
అవును.
ఇక్కడికి పోయి చూస్తే మీరు KGF 3 cinema కనిపిస్తుంది.
ఓకే.
అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి ఫ్యాక్టరీ, అందుకని KGF 3 అని పెట్టాం.
ఓహో! అచ్చా! అదే అదే.
అంటే ఆయన ఊరు పక్కన చేసేది ఆయనే, కొల్లగొట్టేది ఆయనే.
ఆ!
అంటే దురదృష్టం ఏంటంటే ఈ total quash since 6 months Saidapuram, Rapur, Gudur rural mandal, Podalakuru మండల్లో మేము 150 కార్లు వేసుకుని సైదాపురం పోయేసి వచ్చాం.
హ్మ్. ఓకే.
మీడియా అంతా మొత్తం ఇంపార్టెంట్ లీడర్స్ అందరూ వెళ్ళాం.
హ్మ్.
నో యాక్షన్, ఇంకా ఎక్కువైపోయింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ డిసెంబర్ 2 వరదాపురం ఈ mine, Rustom mine and Bharat mine నేను వెళ్ళాను. అన్ని మ్యాప్స్ పెట్టేసేసి విత్ ఆల్ ఎవిడెన్సెస్ నేను పంపించాను.
హ్మ్.
No action. తర్వాత మళ్ళీ డిసెంబర్ 7వ తేదీ వాళ్ళకి హైకోర్టు ఆర్డర్ వచ్చింది క్లియర్గా దాన్ని ఆపమని చెప్పేసేసి హైకోర్టు ఆర్డర్స్ వచ్చినాయి.
ఓకే.
అయినా కూడా ఏమనిచ్చింది వాళ్ళకి, ఆ మైన్ ఓనర్స్కి రెన్యువల్ ప్రాసెస్ చేయండి, ఇల్లీగల్ మైనింగ్ మీద యాక్షన్ తీసుకోమంది.
ఆహాహా!
No action. December 7 తర్వాత 15 వాళ్ళు బ్రదర్స్ వచ్చేసి ఈ విధంగా కంటిన్యూ చేస్తున్నారు, మేమేం చేయలేకున్నాం, హైకోర్టు ఆర్డర్స్ కూడా వాల్యూ లేదు, హైకోర్టు ఆర్డర్స్ అన్నీ సర్వ్ చేశాము, నో యాక్షన్ అన్నప్పుడు 16వ తేదీ నేను చూడడానికి పోయినాను.
హ్మ్. హుహుహు.
అప్పుడు 14 హిటాచీస్, ఒక 30 డంపర్స్, ఈ బ్లాస్టింగ్ మెటీరియల్ గందరగోళంగా ఉంది, గిరిజన్స్ వచ్చి చేతులు పట్టుకొని ఏడుస్తున్నారు.
ఓహ్!
అప్పుడు నేను ఇంకా చెట్టు కింద అట్టే కూర్చున్నా, సత్యాగ్రహం అని చెప్పి అనౌన్స్ చేశా.
స్టార్ట్ చేశారు. హ్మ్.
16, 17 నుంచి జనం రాను మొదలుపెట్టారు, మీడియా, ఫ్రెండ్స్, పార్టీలన్నీ రాను మొదలుపెట్టాయి.
హ్మ్.
అక్కడున్న ఓపెన్ బ్లాస్టింగ్ మెటీరియల్ మీకు ఇవి మొత్తం ఆ బ్యాచ్ నంబర్స్తో కూడా ఇది ఒక్కసారి చూస్తే చాలా క్లియర్గా
ఓహ్! సార్. ఎక్స్‌ప్లోజివ్ ఎంత డేంజరస్ అనేది.
ఎంత ఉందో. ఇప్పుడు ఇది చూడండి, థండర్ బోల్ట్ నేను పెట్టిన ప్యాకేజ్ నంబర్తో కూడా ఉంది, ఏ కంపెనీ కూడా ఉంది, థండర్ బోల్ట్.
హ్మ్. ఓకే. ఆ!
ఇది చూడండి, ఈడీ వైర్స్ అండ్ జెలిటిన్స్, ఇవి ఒక గోడౌన్లో ఉన్నాయి, ఒక ట్రక్లో అంతా ఉన్నాయి.
ఆహాహాహా!
ఇవి మా పిల్లలు పోయి చూపించినారు అందరికి మీడియాకి.
ఓకే. ఓకే.
ఇంత చేసినా నో యాక్షన్.
ఆ!
ఫైనల్గా వచ్చేసేసి ఒక డిప్యూటీ డైరెక్టర్ ఎక్స్ప్లోజివ్స్ ఆయన deputy director explosives, government of India, deputy controller of explosives, government of India,
Okay.
petroleum and explosive safety organisation, Vizag. ఆయనకి నేను లెటర్ పెడితే, మెయిల్ పెడితే పాపం నెక్స్ట్ డే నాకు పంపిస్తూ కాపీ కలెక్టర్కి, ఎస్పీకి, ఆ పోలీస్ స్టేషన్కి యాక్షన్ తీసుకోమని పంపించాడు.
అందరు కాపీ పంపించారు. ఓ సూపర్.
ఎస్పీకి అంటే చీఫ్ సెక్రటరీ నుంచి కింద ఎస్పీ వరకు నేను ఎన్ని మెయిల్స్ పెట్టినా no response.
Response, yeah.
Even మెయిల్లో రాలే, స్పాట్కి రాలే. నన్నైతే లిఫ్ట్ చేసేసేసినారు, మిషన్లు ఎత్తేసేసినారు బలవంతంగా.
ఓకే.
19 వేకున వ్యాన్లు, లారీల్లో పోలీసులు వచ్చేసి మా వాళ్ళందరినీ చెల్లా చెదురు చేసేసి నన్ను లిఫ్ట్ చేశారు.
ఓకే.
నెక్స్ట్ డే అక్కడున్న మొత్తము మిషన్స్, పేలుడు పదార్థాలు ఎక్కడికి పోయినాయి? అసలు ఎవరు కొన్నారు, ఎవడు తెచ్చాడు?
ఓకే.
ఆడెవడన్నా టెర్రరిస్ట్లో ఇంకెవరన్నా ఒక అగ్గిపుల్ల వేస్తే ఏమైపోద్ది?
అంతే కదా,
ఊరు పేలిపోద్ది. అంటే ఈ రోజు కూడా ఎవరి మీద యాక్షన్ తీసుకున్నారు? నా మీద యాక్షన్ తీసుకున్నారు, నన్ను తీసుకొని లేపేసేసినారు. అంతమించి ఇంకేం చేయలేదు. ఫైనల్గా ఏంటంటే ప్రైమ్ మినిస్టర్కి లెటర్ పెట్టా,
ఓకే.
ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి అండ్ మైనింగ్ సెంట్రల్ మినిస్టర్కి పెట్టా. పెడితే వాళ్ళు రిప్లై ఇచ్చారు. నిన్న జనవరి 1 వచ్చింది ఇది.
Okay.
Prime minister office and central mining department, government of India, ministry of mines వచ్చింది. క్లియర్గా ఎవరికి అడ్రస్ చేశారు? Special additional chief secretary, department of mines, Andhra Pradesh. వెంటనే ఆయన director mines and geology Venkatareddy. Venkatareddy అంటే నథింగ్ బట్ జగన్మోహన్ రెడ్డి సొంత పిఏ అండ్ ప్రైవేట్ ప్రాపర్టీస్ ఆయనకి పంపించారు. అంటే అట్లీస్ట్ డిసెంబర్ 2 నుంచి మనకి రిప్లై లేదు. ఒక 4-5 జనవరి 1కి 2 రోజుల ముందు పెడితే జనవరి 1 సెంట్రల్ గవర్నమెంట్ నుంచి యాక్షన్ తీసుకోమని వచ్చేసేసింది.
మీకు రెస్పాన్స్ వచ్చేసింది. యా.
ఈ మాత్రం ఎందుకు చేయలేదు అని అడుగుతుండా. ఇది ఒకటి క్లియర్గా, in this regard government of Andhra Pradesh is requested to examine the matter and comments report thereon to provided to this ministry immediately. అసలు అంటే chief secretary, DGP and director mines, collector జిల్లా, collector and magistrate, district head and అడ్మినిస్ట్రేషన్కి SP ఇప్పటి వరకు అసలు యాక్షన్ ఎందుకు తీసుకోలేదు మీరు?